అందరికీ శరణు శరణార్థులు. ఈ నెల ఆదివారం రోజున జరిగే veerashaivalingayath జంగమ మహేశ్వరుల vivaha paricheya vedikaకు ఆహ్వానించడానికి సంగారెడ్డికి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి జయప్రకాష్ గారికి, స్వామి గారికి, అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వివాహం
శ్రీ గురుభ్యో నమః. విశ్వలింగాయత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నటువంటి vivaha paricheya vedika హైదరాబాదులో ఈ ఆదివారం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ విషయం అందరికీ తెలిసినటువంటిది. ఇక వివాహం అనగానే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి చేసుకోవాలని పెద్దలు చెప్పేటటువంటి మాట. దాన్ని తూచా పాటిస్తూ ఈ వివాహాలు అనేటటువంటి స్వర్గంలో నిర్వహించబడతాయి. పూర్వకాలం లోపట వధూవరుల యొక్క పెద్దలు మాత్రమే సంబంధాన్ని నిర్ణయించుకొని ఆ తర్వాత వధూవరులను వేదికపైన కలిపేటటువంటి వారు. అనాదిగా వస్తున్నటువంటి ఆచారాన్ని పాటిస్తూ విశ్వలింగాయత్ ట్రస్టు నిర్వాహకులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యం లోపట ఆదివారం నిర్వహించేటటువంటి ఈ పరిచయ వేదిక ఇటు తల్లిదండ్రులు మరియు వధూవరులు కూడా ప్రత్యక్షంగా కలుసుకొని అద్భుతమైనటువంటి సంబంధాన్ని ఎంచుకునేటటువంటి గొప్ప అవకాశాన్ని కల్పిస్తున్నారు. కనుక రాష్ట్ర వ్యాప్తంగా, సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా మంచి సంబంధం కోసం ఎదురుచూస్తున్నటువంటి వాళ్లకు మంచి సదవకాశం కనుక అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసుకొని వధూవరుల నిండు నూరేళ్ల జీవితానికి పునాది వేయాల్సిందిగా కోరుకుంటూ శుభం భవతు.